Hi viewers, రంగులు జల్లుకునే హోలీ వెనుక చాలా పెద్ద రహస్యం ఉందని ఎవరికీ తెలీదు. హోలీ అనగానే ఒకరిపై ఒకరు సంతోషంగా రంగులు చల్లుకుంటాము. గుంపులో గోవిందా అంటూ ఎవరిపైనైనా రంగులు చల్లొచ్చు అనుకుంటాం. కానీ నిజానికి హోలీ జరుపుకోవడం వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఇంతకీ ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాక్షసుల రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు దాదాపు అసాధ్యమయ్యేలా బ్రహ్మ దగ్గర నుండి వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో కానీ, ఇంటి లోపల లేదా బయట కానీ, భూమిపైన లేదా ఆకాశంలో కానీ, మనుషుల వలన లేక జంతువుల వలన కానీ, అష్టముల వలన లేక షష్టముల వలన కానీ చావకుండా వరాన్ని పొందాడు. దానితో అతనికి దురహంకారం పెరిగి స్వర్గం మరియు భూమిపై దాడి చేయడం ప్రారంభిస్తాడు. ప్రజలు దేవుడిని పూజించడం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపిస్తాడు. హిరణ్యకశిపుని సొంత కుమారుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకి భక్తుడు. హిరణ్యకశిపుడు పలుమార్లు విష్ణువుని పూజించవద్దని బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువునే పూజించేవాడు. అందుకుగాను ప్రహ్లాదుడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారుతుంది. ఏనుగులతో తొక్కించమని ఆజ్ఞాపించిన అతనికి ఎటువంటి హాని జరగదు. ఆకలితో ఉన్న విష సర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించుంటాడు. హిరణ్యకశిపుడి పుత్రుడైన ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. చివరికి ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడి యొక్క చెల్లెలి అయిన హోలికా ఒడిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే సాలువాను ఆమె ధరించడం వలన ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాన్ని వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువును ప్రార్థిస్తాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలికా సాలువ ఎగిరిపోవడం వలన ఆమె దహనమవుతుంది. ఆ సాలువ ప్రహ్లాదుడిని కప్పడం వలన ప్రహ్లాదుడికి ఎటువంటి హాని జరగదు. హోలికా మంటల్లో కాలిపోవడం వలన మనం హోలీని జరుపుకుంటాం. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహ అవతారంలో సగం మనిషి సగం సింహంగా వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంధ్యా సమయంలో, అంటే పగలు కాదు రాత్రి కాదు, అతని ఇంటి గడప మెట్లపై, అంటే ఇంటి లోపల కాదు బయట కాదు, తన యొక్క ఒడిలో కూర్చోపెట్టుకొని, అంటే ఆకాశంలో కాదు భూమిపై కాదు, తన యొక్క పంజాతో చీల్చి చెండాడి అస్త్రాలు లేదా శస్త్రాలను ఉపయోగించకుండా అతన్ని చంపుతాడు. ఈ విజయాన్ని భగవంతుడైన కృష్ణుడు పెరిగి పెద్దవాడై mathura మరియు బృందావనంలో 16 రోజుల పాటు ఘనంగా ఈ పండుగని జరుపుకున్నారు. భగవంతుడైన కృష్ణుడు గోపికలతో తన చేష్టల ద్వారా ఈ పండుగ ప్రసిద్ధికి ఎక్కేలా చేశాడని నమ్ముతారు.
కృష్ణుడు తన తల్లితో అతని యొక్క నల్లని శరీరం రంగు మరియు రాధ యొక్క శరీర రంగు మధ్య వ్యత్యాసం గురించి ఫిర్యాదు చేస్తాడు. అందుకు కృష్ణుడి తల్లి రాధ ముఖానికి రంగు పూయాలని నిర్ణయించుకుంటుంది. ఆ విధంగా మనమందరం ఆనందంగా జరుపుకునే హోలీలో రంగులు పుట్టాయి. అధికారికంగా ఈ ఉత్సవాలు వసంత ఋతువులో, అంటే ప్రేమ వికసించే మాసంలో జరుపుకుంటారు. హోలీ పుట్టుక వివరాల గురించి వేరొక కథ కూడా ఉంది. పార్వతి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సహాయంగా మన్మధుడు శివుని తపస్సు భంగపరచడానికి అతనిపై పూల బాణం వదులుతాడు. అప్పుడు మన్మధుణ్ణి శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి బూడిద చేస్తాడు. మన్మధుని భార్య రతీదేవి పార్వతీదేవిని ప్రార్థించగా శివుడు మన్మధుణ్ణి మరలా బ్రతికిస్తాడు. కానీ భౌతికంగా కాదు, కేవలం ప్రేమ రూపంగా. అంటే ఆమెకు తప్ప భౌతికంగా మన్మధుడు ఎవరికి కనపడడు. కేవలం మానసిక ప్రతిరూపంగా మాత్రమే బ్రతికిస్తాడు. ఈ సంఘటన వలన హోలీ రోజున భోగి మంటలు వేసి ఘనంగా జరుపుకుంటారని శాస్త్రములు బట్టి చెప్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లో ఒక అద్భుతమైన నగరం బయటపడింది. ప్లేటో చెప్పిన ప్రకారం ఆ నగరం వృత్తాకారంలో ఉండి నీటిపారుదల వ్యవస్థ కూడా అలాగే ఉంది. అంతేకాకుండా ప్లేటో చెప్పినట్టు ఎరుపు నలుపు రాళ్లతో కూడిన నిర్మాణాలు కూడా ఉన్నాయి.